ఈరోజు పొద్దున్న పేపర్ చదువుతుంటే సైడ్ కాలంలో కావటి మనోహర్ నాయుడు గారు మన గుంటూరు మేయర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ఒక చిన్న కంటెంట్ని మన ఈనాడు పత్రికకి ఇవ్వడం జరిగింది. చాలా హాస్యాస్పద పదమైన ఆ కంటెంట్ చూసి మీడియా ముందు అది చర్చించకుండా మాట్లాడకుండా ఉండలేక నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. భువనేశ్వరి గారిని కించపరిచారు అసెంబ్లీలో అని చెప్పి ఈరోజు ఆయన చాలా కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు. కించపరిచింది ఆయన స్వనాయకుడు, ఆయన కొలీగ్ అయిన వల్లభనేని వంశీ గారు. ఆయన మీద ఈరోజు కొత్తగా విమర్శలు చేస్తున్నారు. నాలుగు సంవత్సరాలుగా పాపం ఆయనకి ఈరోజు అమ్మని దుష్బ దుష్బ దుర్భాషలు ఆడాము అని చెప్పి గుర్తొచ్చినట్టుగా ఉంది. ఈరోజు ప్రత్యేకించి దాన్ని మీడియా ముందుకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. మరి అదే కౌరవ సభకి ప్రతి ప్రతినిధిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పాలనలో నుంచి ఆయన మేయర్ అయ్యారు, ఎమ్మెల్యేకి చిలకలూరుపేట నుంచి పోటీ చేశారు. మరి అయితే ఈరోజు కొత్తగా ఆయనకు వచ్చిన ఈ జ్ఞానోదయానికి దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయా అనే ఒక ఆలోచన అయితే నాకు కలిగింది. మరి నిజంగా నిజాయితీగా ఆయన మా ఆయన మనసులో నుంచి వచ్చిన మాటే ఇది అయ్యుంటే నేను మీడియా పూర్వకంగా మేయర్గాను లేకపోతే ఆ పార్టీకి ఈరోజే తక్షణమే రిజైన్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆయన నిబద్ధతని, నిజాయితీని ఈ విధంగా రుజువు చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇలాంటి ప్రచారాలు, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చి నాయకుల దృష్టిలో మళ్ళీ మరో రకమైన ఇంప్రెషన్ వేసుకునే ప్రయత్నాలే తప్ప ఇవన్నీ వేరేవి కాదు. ఒకవేళ అది కాదు అని అని అనుకుంటే ఆయన రిజైన్కి నేను డిమాండ్ చేస్తున్నాను. అది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.